అనేక ఆరోపణలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ కార్యాలయాన్ని స్థానిక MLA BLR ఆకస్మికంగా తనిఖీ చేశారు. టోటల్ ఉద్యోగుల సిబ్బంది వివరాలను, ఎంతమంది డ్యూటీలో ఉన్నారు, ఎంతమంది డుమ్మా కొట్టారు అనే విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఇక నుండి మున్సిపల్ కార్యాలయంలో బయోమెట్రిక్ సిస్టమ్ పగడ్బందీగా అమలు చేయాలని, ప్రతి ఉద్యోగి సిబ్బంది అటెండెన్స్ క్లియర్ గా ఉండాలని, ఖచ్చితంగా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేయాలని ఆదేశించారు. అధికారులు పనిచేసే ప్రతి కార్యాలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పర్యవేక్షణ జరపాలని మున్సిపల్ కమిషనర్ కు ఎమ్మెల్యే సూచించారు. ప్రభుత్వం నుండి జీతాలు తీసుకుంటూ తమ ఇష్టానుసారంగా పనిచేస్తామంటే ఇకపై కుదరదని, పద్ధతి మార్చుకొని ప్రజల కోసం పనిచేయాలని, లేకపోతే పనిష్మెంట్ తప్పదని ఎమ్మెల్యే హెచ్చరించారు. ఆగస్టు 15 వరకు మున్సిపల్ కార్యాలయం పనితీరు మెరుగుపడాలని, అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలని సూచించారు.
ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు ఇక్కడ బాసు? ఏఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు, ఎస్ఐ గారు. ఇప్పుడు ఎవరు రాలేదు? నాకు లిస్ట్ చేస్తా. ఇప్పుడు ఈ తొందరకి. అవును, ఈ 90 ఇమీడియట్లీ పెట్టించండి. వాళ్ళకి ఏదో పేమెంట్ డ్యూ ఉందంట, మాట్లాడి డ్యూ క్లోజ్ చేసేసి అది కట్టగానే పేమెంట్ ఇచ్చేసి, అది కట్టగానే అది డిస్ప్లే కరెక్ట్ చేయగానే పేమెంట్ ఇచ్చేసేయండి. నేను అనేది వాళ్ళని పిలిచి అది క్లియర్ అవ్వగానే నాకేం బాగా పేమెంట్ ఇచ్చేసేయండి. అది కనుక పని చేయలేదు అనుకో, మీదే బాధ్యత, మీరే ఇక్కడికి వచ్చేది. ఎవడైనా గడ్డి కోసుకుని చెడిపోవాలని మనం ఏం చేయాలంటే ఆ వచ్చినోడు ఎవరు చంపాలి, మా చేతుల్లో కట్ చేసి ఎమ్మటి పెట్టించి. అవును, ఇప్పుడు వచ్చినోడు బయట పోయేటప్పుడు తంబు వేసుకొని పోతాడు. కంపల్సరీ చేయించండి, ముందు ఇమీడియట్గా తంబు పెట్టించండి. అందరు కంప్లైంట్, మేము పని చేసుకోవాలంటే మాకు సీసీ కెమెరాలు ఎదురుగా ఉంటే మేము ఎవరితో మాట్లాడాలని ఏమన్నా చేయాలన్నా.
చేస్తాం సార్. ఇంకొకటి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒకటే రూమ్లో 3-4 సెక్షన్స్ ఉన్నాయి. నేను 2-3 డేస్లో ఏ సెక్షన్లో ఆ సెక్షన్ మార్చాలని అనుకున్నాను.
రూమ్స్లలో ఎందుకు? రూమ్స్లలో అవసరం లేదు కదా వాళ్ళకి. ప్రైవసీ ఎట్లా మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. మాకు ప్రైవసీ లేదు రూమ్లలో. ఇప్పుడు కమిషనర్ గారి రూమ్లో ఉంది, తీసేసారు, బాగుంది. అట్లనే మాకు కూడా అని అడుగుతున్నారు వాళ్ళు. ఈ హాల్ మొత్తం పెట్టండి, ఇది బయట హాల్ ఎంట్రీలో పెట్టండి, అవసరమైతే ఎగ్జిట్లో కూడా పెట్టండి. 2-3.
దాన్ని ఎట్లా చేయాలనేది మీరు ఆఫీసర్స్ మీరు కూర్చొని, కమిషనర్ గారితో కూర్చొని, కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని, కలెక్టర్ గారు చెప్పి, సార్ ఇట్లా డాక్యుమెంట్స్ లేని ఇల్లు చాలా ఉన్నాయి, మరి వీళ్ళు ఎందుకు కట్టదో ఏందో మాకు అర్థం కావట్లేదు, దీన్ని ఎట్లా చేయాలనేది కలెక్టర్ గారికి ఇస్తాను.
దానికి ట్యాక్స్ ఉన్నారు మనకు.
నేను అనేది ఆఫీసర్తో కూర్చొని చేస్తాను. డెసిషన్ నాది కాదు, డెసిషన్స్ ఆఫీసర్. ఒకవేళ కమిషనర్ చేత కాలేదు, కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకోవాలి. అది ఏ రకంగా తీసుకోవాలో ఆయనతో మాట్లాడి తీసుకొని దానికి కూడా ట్యాక్స్ పడే విధంగా చేయాలి. నేను అంటున్నా, అది ఇంపార్టెంట్ అయితేనే ఇద్దాం, ఇంపార్టెంట్ కాదు ఇప్పుడే ఇవ్వనవసరం లేదు, తర్వాత ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ తంబు మోస్ట్ ఇంపార్టెంట్, అది ఒకటి చూసుకోండి. చేతులు ఎత్తి దండం పెడుతున్నా, ప్రజలకు ఒకసారి సహకరించండి. ఒక్క నెల 15 రోజులు, ఆగస్టు 15 దాకా. ఆగస్టు 15 రోజు మనందరం కూర్చొని ఎవరు ప్రాబ్లం సార్, నా తరపు నుండి నేను, మీ తరపు నుండి మీరు, మనందరం కూర్చొని సెటరేట్ చేసుకొని మున్సిపాలిటీని ఒక మంచి పరిస్థితి చేసుకోవాలని ఆలోచన. దయచేసి పూర్తిగా సహకరించండి.
మొన్న మీరు చెప్పిన కానీ అదే.